శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని మంత్రి సవిత ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో అమలు చేసిన జీవో కాపీలను భోగిమంటల్లో వేశామని మంత్రి తెలిపారు. సాంప్రదాయబద్ధమైన కోడి పందాలు, తాడులాగుడు పోటీలు నిర్వహించారు. కబడ్డీ పోటీలను ప్రారంభించి మంత్రి సైకో జగన్ అంటూ కూతు కూతకు వెళ్లారు. ఎడ్ల బండ్లను స్వయంగా నడిపారు. చిన్నపిల్లలతో కలిసి ఉత్సాహంగా పతంగులు ఎగురవేశారు. మహిళలకు నిర్వహించిన ముగ్గుల పోటీలు తిలకించి మహిళలతో మాట్లాడారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏమైపోయిందో, పనికిరాని వస్తువులు పనికిరానివి చాలా ఉన్నాయి, పనికిరాని జీవోలు ఉన్నాయి, పనికిరాని వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా భోగిమంటలో వేసి ప్రజలకు క్రాంతిక వెలుగునిచ్చే ఈ సంక్రాంతి పండుగ ఘనంగా చేసుకున్నాం. అందుకే భోగిమంటలో ఏవి పనికిరానివో అవన్నీ వేసేసారు ప్రజల ముందే. మరొకసారి ఈరోజు భోగిమంటల్లో కూడా వేశాం. అందుకే తెలుసు గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏమైపోయిందో, పని.